వైకుంఠ ఏకాదశి ద్వాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి దర్శన టోకన్లు ఈ నెల 8వ తేదీ నుంచి జారీ చేస్తారు. ఈ టోకన్లు జారీ చేయడానికి వీలుగా తిరుమల, తిరుపతిల్లో TTD ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఈ టోకెన్లు పూర్తిగా ఉచితం. ఆధార్ కార్డు ఆధారంగా ఈ టోకెన్లను జారీ చేస్తారు. తిరుమలలో కౌస్తుభం విశ్రాంతి భవనం, తిరుపతిలో జీవకోన, ముత్యాలరెడ్డిపల్లి, రామానాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేక టోకన్లు జారీ చేస్తారు. 10, 11, 12 తేదీలలో దర్శనం కోసం మాత్రమే ఈ 9 కేంద్రాల ద్వారా టోకెన్లు జారీ చేస్తారు. అనంతరం 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు శ్రీనివాసం, విష్ణు నివాసం, శ్రీదేవి కాంప్లెక్స్లలో మాత్రమే ఏ రోజుకు సంబంధించిన టోకెన్లను ఆ రోజుకు ప్రాతిపదికన జారీ చేస్తారు.